దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఈ షార్ట్ వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ గుంటూరు మా పరిచర్య నుంచి మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న మాటను లేఖనంలో నుంచి మీ ముందుంచడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు తన భక్తులను, తన విశ్వాసులను కొన్ని పనులను చేయటానికి ఆయన ఇష్టపడుతున్నారు. కొన్ని రహస్యంగా చేయాలి, కొన్ని అందరికీ కనిపించేలా చేయాలి. లేఖనంలో విశ్వాసులు వేటిని రహస్యంగా చేయాలని ప్రభు తెలియపరిచారంటే, ఆయన కొండ మీద ప్రసంగంలో మూడు విషయాలు క్రైస్తవులందరూ కూడా, దేవుని విశ్వాసులందరూ కూడా చేయవలసినవి మూడు ముఖ్యమైన వాటిని దేవుడు తెలియపరిచారు. మనకి తెలుసు, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మూడు విషయములను మీరు రహస్యంగా చేస్తే రహస్యమందు చూచు మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇచ్చును అని తెలియపరిచారు. వేటిని మనం రహస్యంగా చేయాలి? చాలామంది ఇప్పుడు ఏం చేసినా కానీ అందరికీ కనిపించాలని చేయడానికి ఇష్టపడతారు. కానీ ప్రభువారు మన నుంచి ఏం కోరుతున్నారంటే రహస్యంగా చేయవలసినవి మూడు. మొదటిది, మీరు ధర్మం చేయనప్పుడు రహస్యంగా చేయాలి. రెండవది, మీరు ప్రార్థన చేయనప్పుడు రహస్యంగా చేయాలి. మూడవది, మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు రహస్యంగా చేయాలి. కాకపోతే దేవుడేమో రహస్యంగా చేయమంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నిటినీ కూడా పబ్లిసిటీ కోసము, ప్రజల కోసము అన్నిటినీ కూడా అలా చేస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, when you do charity, do it in secret. When you pray, pray in secret. When you fast, pray, do it in secret. దేవుడు అంటున్నారు, మీరు రహస్యంగా చేస్తే the Father who sees in secret, he will bless you openly. మనం ఎప్పుడైతే రహస్యంగా వీటిని చేస్తామో దేవుడు అందరి ముందుట ఆయన ఘనపరుస్తారట. కాబట్టి మనము దేవునికి కనిపించేలా చేస్తే చాలు, దేవుడు దాన్ని ఘనపరచువాడు. కనుక మనం ఏమి చెయ్య నేర్చుకోవాలి దేవుని బిడ్డలముగా అంటే, రహస్యంగా ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, రహస్యంగా ఉపవాసం ఉండటం నేర్చుకోవాలి, రహస్యంగా ధర్మకార్యములు చేయటం కూడా నేర్చుకోవాలి. ఈ మూడింటిని మనం చేసినట్లయితే రహస్యమందు చూచే మన తండ్రి మనందరికీ కూడా ప్రతిఫలం ఇస్తారు. ఈ దినం నుంచి ప్రారంభిద్దామా? ఇంతవరకు ఎవరు ప్రార్థించిన వారు ఉన్నట్లయితే మోకరించి ఎవ్వరూ లేని సమయంలో మీ తలుపులు మీరు మూసుకొని యేసయ్యకి కనపడినట్లుగా ప్రార్థించండి. మీరు ఉపవాసము చేయనప్పుడు దేవుని దగ్గర మోకరించి చేతులెత్తి ప్రార్థించండి. మీరు ఉపవసించింది ప్రభువునికి తెలిస్తే మాత్రం చాలు, దేవుడు మనల్ని దీవిస్తారు. కనుక దేవునికి ప్రార్థించాలి, ఉపవాసం ఉండాలి, ప్రజలకు చేసే ధర్మకార్యాలు ప్రజలకి కూడా చేయాలి. ఇది దేవుడు మనకి నేర్పిస్తున్న ధర్మం. దేవుని బిడ్డలుగా ఇవి చేయాలని ఆశపడుతున్నారు కనుక ఇవి చేస్తున్న మీరు, ప్రార్థన చేస్తున్న మీకు ఫాస్టింగ్ ఉపవాసం ఉంటున్న మీకు, ధర్మకార్యములు చేస్తున్న మీకు దేవుడు రహస్యముగా ఆశీర్వదించి బహు విస్తారమైన ఆశీర్వాదములు మీ మీదను మీ కుటుంబం మీదను కుమ్మరించునుగాక. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. God bless you all.